మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న sarees ని అయితే మీ అందరితో షేర్ చేస్తాను. చూసిన తర్వాత ఎలా ఉన్నాయి, అసలు ఇప్పుడు ఎందుకు తీసుకున్నాను అనేది మీరు వీడియో చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. లాస్ట్ వరకు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నచ్చితే కనుక మీరు కూడా ఇలాంటి కలెక్షన్ తీసుకొని మీరు కూడా అమ్మవారి పూజ కోసం రెడీ అవుతారని చెప్పేసి నేను ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలకైతే వెళ్ళిపోదాం. నేను తీసుకున్న శారీ, ఫస్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. చూస్తున్నారు కదా, పింక్ కలర్ శారీ. ఈ శారీకి ఇలా బార్డర్ అనేది ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది? ఈ కలర్ అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకొక శారీని మీ అందరితో షేర్ చేస్తాను. ఇంకొక శారీ వచ్చేసి రెడ్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, రెడ్ ఎల్లో కాంబినేషన్. ఇలా ఈ శారీని అయితే తీసుకున్నాను. ఈ శారీ రెడ్ కలర్ ఎందుకు తీసుకున్నాను అనేది కూడా మీ అందరికీ చెప్తాను. అమ్మవారికి రెడ్ కలర్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. రెడ్ కలర్ శారీ మనం ఈ శ్రావణ మాసం మొత్తంలో ఒక్క వారమైనా సరే కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే నేను ఆ శారీని అయితే తీసుకోవడం జరిగింది. ఇంకొక శారీ వచ్చేసి ఇదనమాట. అన్నీ ప్లెయిన్లో ఇలా బార్డర్ వచ్చినవే ఎందుకు తీసుకున్నావు అక్క అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ అనేది ఇదే నడుస్తుంది ఫ్రెండ్స్. ప్లెయిన్ sarees ఇలా సన్నగా లేస్ లాగా బార్డర్ వస్తుంది, దాంతో పాటు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది అన్నమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇలా ప్రింటెడ్ వచ్చింది అన్నమాట. చూస్తున్నాక కనిపిస్తుందా మీకు క్లియర్? ఇలా ఉందన్నమాట. ఇది థర్డ్ శారీ అనమాట. ఫోర్త్ శారీ వచ్చేసి చూస్తున్నారా, ఇలా అన్ని కలర్స్ ఉన్నవే నేను ఎందుకు తీసుకున్నాను అనేది కూడా చెప్తాను. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు ఇలా అన్ని కలర్స్ కట్టుకోవడం కూడా చాలా చాలా ఇష్టం, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ శారీ అయితే తీసుకొని చాలా డేస్ అవుతుంది. కాకపోతే నేను మొన్న అమ్మవారి పూజ చేశాను కదా, అప్పుడు ఈ శారీని అమ్మవారి దగ్గర పెట్టాను అనమాట. మీ అందరికీ చూపించలేదు, ఈరోజు మీ అందరికీ చూద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ అనేది చాలామంది కట్టారు, ఈ డిజైన్ కూడా అయిపోయింది. కాకపోతే ఏంటి అంటే నాకు ఏదైనా నచ్చిన మోడల్ ఉంది అంటే అది పాత మోడల్ అయినా సరే నేను కడుతూ ఉంటాను. అప్పటి నుంచి తీసుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పటికి వీలై ఈ శారీని అయితే తీసుకున్నాను అనమాట. ఈ sarees 250లో కూడా వచ్చాయి. దానికి ఏంటి అంటే ఇలా లేస్ అనేది రాలేదు. ఈ నార్మల్గా మనం డైలీ యూజ్ లాగా కట్టుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా కలంకారీ మోడల్ కూడా మనం కట్టుకున్నప్పుడు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కట్టిన వాళ్ళకు చూసి నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ, అందుకే నేను తీసుకోవడం అయితే జరిగింది. ఇంకొక శారీ వచ్చేసి ఇదన్నమాట. ఇది కూడా రెడ్ కలర్ ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తాను. అమ్మవారికి పూజ చేస్తాం కదా, ఖచ్చితంగా నేను అమ్మవారికి ఒకటి కట్టించి నేను ఒకటి కట్టుకోవడం అయితే జరుగుతుంది. అందుకోసం నేను అమ్మవారికి ఒకటి కట్టియచ్చు, ఒకటి నేను కట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ శారీ అయితే మా పాపకి చాలా బాగా నచ్చింది, నేను కూడా కట్టుకుంటానని చెప్తూ ఉందన్నమాట. నేను ఈ ప్లెయిన్ sarees ఇవన్నీ తీసుకున్న వెంటనే చూయించినప్పుడు కూడా తను అన్న మాట ఏంటి అంటే ఇద్దరం కట్టుకోవచ్చు అని. నిజమే ఫ్రెండ్స్, ఎందుకంటే ఆడపిల్లలు ఉంటే ఇద్దరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చిన్నపిల్లలకు కూడా ఇలాంటి ప్లెయిన్ sarees అనేటివి కట్టుకున్న చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ మధ్య చాలామంది ప్లెయిన్ శారీ కింద బార్డర్ వచ్చి పైన బ్లౌజ్ అనేది హైలైట్ చేసి వస్తూ ఉన్నాయి, అలాంటివి ఎక్కువగా కడుతూ ఉన్నారనమాట. ఈ బ్లౌజెస్ అనేటివి నేను స్టిచ్చింగ్ చేస్తానా స్టిచ్చింగ్కి ఇస్తానా ఆలోచించుకొని నేను స్టిచ్చింగ్ చేస్తే ఖచ్చితంగా వీడియో మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకంటే స్టిచ్చింగు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ కుట్టినప్పుడు అది మీ అందరితో షేర్ చేస్తే మీరు కూడా ఒకవేళ టైలర్కి ఇచ్చిన మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఏ మోడల్ అయినా చూశాను అంటే ఖచ్చితంగా కుడుతూ ఉంటాను. అందుకే నేను ఈ sarees అన్నీ ముందుగానే తీసి రెడీగా పెట్టుకున్నాను. అమ్మవారి పూజ కోసం ఇంకా కొన్ని నేను తీసుకోవాలని అనుకుంటున్నాను. మళ్ళీ దగ్గరకు వచ్చిన తర్వాత హడావిడి అయిపోతూ ఉంటుంది. అందుకే ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకొని పూజకు ముందే మనం అన్నీ సిద్ధంగా ఉంటే ఏంటి అంటే హ్యాపీగా మనం పూజ అయితే చేసుకోవచ్చు. మన ఆడవాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఒక శారీ అనేది మనం కట్టుకున్నామంటే చాలా చాలా హ్యాపీగా ఉంటాం. sarees పైన కూడా మనకు ఎక్కువ కొనాలన్న ఆలోచన కూడా చాలామందిలో ఉంటుంది. అలా ఉండే తత్వంలో నేను కూడా ఒకదాన్ని అనమాట. ఈ కొత్తదనం, మనము కొత్త శారీ కట్టినప్పుడు ఏంటి అంటే మనలో ఏదో తెలియని ఆనందం అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా sarees అనేటివి మన బడ్జెట్లో, మనకు బడ్జెట్ తగ్గట్టుగా మనం కొనుక్కొని ఆ బ్లౌజును డిజైన్ చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఓన్గా స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక మనకు నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. మనం టైలర్కి ఇస్తే కొంచెం టైం పడుతుంది, వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు టైలరింగ్ చేస్తూ ఉంటారు. అందరూ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉండరు కదా. నాకు ఎలా వీలుంటే అలా స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మీరు కూడా ఒకవేళ నేను స్టిచ్చింగ్ చేస్తే కనుక ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. చేయకపోయినా కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే స్టిచ్చింగ్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, నేను ఎలా చేసుకుంటాను అనే విషయం కూడా మీ అందరికీ అర్థమవుతుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఏదైనా కొత్తది తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీ అందరితో నేను షేర్ చేస్తాను. మీరు కూడా పూజకు ముందు ఇలా అన్నీ సిద్ధంగా చేసి పెట్టుకుంటే ఏంటి అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది అనమాట. టెన్షన్ అనేది ఉండదు. మళ్ళీ మన దగ్గరకు వచ్చిన తర్వాత సెలక్షన్కి హడావిడి అయిపోతుంది. అమ్మవారికి ఏ చీర కట్టేయాలన్న హడావిడి, ఇలా ఆలోచించుకునే తత్వంలో మనం డబ్బులు ఎక్కువ పెట్టేస్తూ ఉంటాం. దాంతోపాటు మనకు స్టిచ్చింగ్ టైం కాదు, మనకు నచ్చిన బ్లౌజ్ అనేది మనం స్టిచ్చింగ్ చేసుకోలేకపోతాం. ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకే నేను ఈసారి ముందుగానే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ sarees నచ్చితే కనుక ఖచ్చితంగా ఎలా ఉన్నాయి, ఏ కలర్ మీకు నచ్చింది, ఏ శారీ బాగుంది, ఎంత కాస్ట్, వీటి కాస్ట్ మీకు తెలుసుకోవాలనుకున్నా కూడా కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీ అందరితో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సరే అయితే బాయ్ బాయ్.